కూటమి అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా వాలంటీర్ని తీసిన పక్కపడేశారు. తర్వాత సచివాలయ వ్యవస్థని కంప్లీట్గా లేపేయబోతున్నారు. ఆ ఎంప్లాయీస్ అంతా కూడా ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి అందరిని కూడా డిస్ట్రిబ్యూట్ చేసేపోతున్నారు. వీళ్ళేమో అధికారంలో లేనప్పుడు, అంటే ఆ ఎలక్షన్ ముందేమో మేము అధికారంలోకి రాగానే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి చెప్తున్నారు. నిన్న మొన్న మన నిమ్మల రామానాయుడు గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎక్కడో మాట్లాడాడు. మీరు కానీ మాకు ఓట్లు వేసి ఎమ్మెల్సీని గెలిపిస్తే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి కూడా మాట్లాడారు. 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాలు మొత్తాన్ని కూడా ఊడబెరిగేస్తున్నారు. కూటమి ప్రభుత్వ చర్యతో సంచార పశు వైద్య సిబ్బంది రోడ్డున పడ్డారు. తెలుసు కదా సంచార పశు వైద్య సిబ్బంది ఎవరో. జగన్మోహన్ రెడ్డి గారు మూగజీవులకు వైద్యం అందించే విధంగా మూగ జంతువుల్ని కాపాడేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అంబులెన్స్ సిస్టమ్ని పెట్టి చేస్తే మూగజీవులను కాపాడే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్న ప్రయత్నం చేస్తే దాన్ని కూడా కంప్లీట్గా లేపిపడేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పశు వైద్య సిబ్బంది రోడ్డున పడ్డారు. ఒకరా ఇద్దరా కాదు, 100 200 కాదు, ఏకంగా 670 మంది పశు వైద్య సిబ్బందిని తొలగించడం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. 670 మంది ఉద్యోగులు చంద్రబాబు నాయుడు గారు సింపుల్గా తీసిన పక్కపడేశాడు. ఉపాధి కరువై రోడ్డున పడ్డ సిబ్బంది ఇప్పుడు ప్రభుత్వ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆందోళన కూడా చేపట్టబోతున్నారు. విజయవాడ గొల్లపూడి ప్రధాన కార్యాలయం వద్ద ఉద్యోగం కోల్పోయినటువంటి సంచార పశువైద్య సిబ్బంది ఈరోజు నిరసన కూడా వ్యక్తం చేశారు. తమను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లుగా ఒకరోజు ముందు మాత్రమే సమాచారం ఇచ్చారని చెప్పేసి వారంతా కూడా మండిపడుతున్నారు. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం వల్లనే తొలగించామని చెప్పేసి జీవీకే సిబ్బంది చెప్తున్నారు. ఏంది కర్మ? ఉద్యోగులు మాత్రం తమ ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి చెప్తున్నారు. తమనంతా కూడా విధుల్లోకి తీసుకునేలా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అధికారంలోకి రాగానే 10,000 జీతం అందిస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు వాలంటీర్లకు హామీ ఇచ్చాడు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్లకు ఉపాధిని దూరం చేశాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ లెక్చరర్ల ఉద్యోగాలను కూటమి ప్రభుత్వం కంప్లీట్గా తీసిపడేసింది.
అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డని చెప్పుకోవచ్చు. ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి 410 మంది, 10 మంది కాదు 20 మంది కాదు, 410 మందిని ఇటీవల తొలగించారు. ఉద్యోగాలు కల్పించకుండా ఉన్న ఉద్యోగాలను కూడా ఊడబెరుకుతుంటే ఇంక ఏమనాలా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఈ పశు వైద్యకు సంబంధించి వాళ్ళంతా కూడా ధర్నాలు చేస్తున్నారు. రేపంతా కూడా ధర్నాలు చేస్తారంట. ఉన్న ఉద్యోగాలన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నారు. మళ్ళీ వీళ్ళు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారంట. ఏ విధంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తారో మనకైతే అర్థం కావడం లేదు.